ఇది రెవల్యూషన్ తర్వాత ఒక సినిమా మేకింగ్ చాలా ఈజీ అయిపోయింది. మంచి టాలెంట్ ఆ కథకి యాప్ట్ కాబట్టి ఆ అమ్మాయిని పెట్టడం జరిగింది. అలాగే తను నేను ముందు కూడా చెప్పా, కథ విన్న తర్వాత నేటివిటీ, తెలుగు నేటివిటీ ఉన్న అమ్మాయి అయితే సినిమాకి హెల్ప్ అవుతుంది, కథకి హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఆ అమ్మాయిని అంజలిని ఈ పాత్రలో తీసుకోవడం జరిగింది. ఎందుకంటే తనకు ఆల్రెడీ సీతమ్మ ద్వారా తను తెలుగు కుటుంబాల అన్నిట్లోనూ తాను భాగంగా మారిపోయింది. ఇంకా ఇంకా మిగతా అందరూ కొత్త టెక్నీషియన్స్, చిన్న చిన్న టెక్నీషియన్స్, చిన్న ఆర్టిస్టులు, అటువంటి వాళ్ళని తీసుకునే సినిమా మేము చేయడం జరిగింది. ఇటువంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ ఆడాలి, రావాలి. అప్పుడే పరిశ్రమ హెల్తీగా ఉంటుంది, అన్ని చోట్ల డెవలప్ అవుతుంది.
నేను ఎంవివి సత్యనారాయణ, ఎంవివి బిల్డర్స్. మీకు అందరికీ విశాఖపట్నం పాత్రికేయులకు అందరికీ తెలుసు. మేము ఈ సినిమా గురించి మా కోన వెంకట్ గారు తో చేద్దామని అనుకోవటం, శ్రీనివాసరెడ్డి గారు డైరెక్టర్ గారు వచ్చి స్టోరీ వినిపించడం జరిగింది. కథ బాగా నచ్చింది. దీంట్లో కోన వెంకట్ గారు దాన్ని కొంచెం కామెడీ అది యాడ్ చేసి దీన్ని బాగా తీర్చిదిద్దారు. ఈరోజు ఈ సినిమా ఎంత హిట్ అవటానికి మెయిన్ కారణం కోన వెంకట్ గారు, 2 డైరెక్టర్ గారు, 3 శ్రీనివాసరెడ్డి గారు. వీళ్ళ ముగ్గురు కృషి ఈ సినిమా ఎంత విజయం సాధించింది. ఈరోజు మా సంస్థ ఎంవి బిల్డర్స్ అనేది ఇక్కడ పెద్ద ఫర్ము, అలాగే చాలా నెంబర్ 1 స్టేజ్లో విశాఖపట్నంలో మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీలో కూడా మా ఫస్ట్ మా బ్యానర్ పై మూవీ ఎంత పెద్ద హిట్ అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇక ముందు కూడా మేము కోన వెంకట్ గారితో కలిసి ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కటి చొప్పున మా బిజినెస్లు ఇక్కడ ఇబ్బంది లేకుండా, ఇబ్బంది అవ్వకుండా చేద్దామని అనుకుంటున్నాం. మంచి మంచి సినిమాలు తప్పనిసరిగా మా బ్యానర్ నుంచి వస్తాయి. ఇక్కడ మా సినిమాకి పనిచేసిన ఆర్టిస్టులు కూడా శ్రీనివాసరెడ్డి గారు, షకలక శంకర్, మధునందన్, తర్వాత సత్యం రాజేష్, వీళ్ళంతా కూడా చాలా సినిమాని సొంత సినిమాలాగా చేశారు. అలాగే టెక్నీషియన్స్ కూడా, మా డైరెక్టర్ గారు వీళ్ళంతా కూడా ఈ సినిమా ఎంత విజయం సాధించిందంటే అందరి కృషి దీని వెనకాల ఉంది. సో చాలా ఆనందంగా ఉంది. Thank you very much. Thank you all.
Geethanjali cinema hit అయినందుకు ఆనందంతో, ఆనందాన్ని ప్రత్యక్షంగా ప్రేక్షకులతో పంచుకోవడానికి మేము సక్సెస్ టూర్ అని ఒకటి పేరు పెట్టి బయలుదేరాం.
తిరుపతి నుంచి కంటిన్యూ చేస్తూ నిన్నటికి వైజాగ్, ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం కూడా ఫినిష్ చేస్తే ఇటువైపు ఉన్న మెయిన్ సెక్టర్ కంప్లీట్ అవుద్ది. యాక్చువల్గా అంటే ఈ టూర్ చేయడానికి ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓ చిన్న సినిమాని బతికించడం కోసం, ఆడియన్స్ దగ్గరికి తీసుకెళ్లాలన్న ఉద్దేశం. వేరే చిన్న సినిమాలు కూడా వేరే ప్రొడ్యూసర్స్ కూడా ధైర్యంగా అవును మనం సినిమా చేస్తే బాగుంటుంది అన్న ధైర్యాన్ని ఇవ్వటం కోసం, ఆడియన్స్ కూడా చిన్న సినిమాలు కూడా బాగా ఆడుతున్నాయి కదా అని ఆ నమ్మకాన్ని నిలబెట్టడం కోసం ఇది చేస్తున్నాం. యాక్చువల్ గీతాంజలి స్క్రిప్టు చాలా ఆఫీసు గుమ్మాలు తిరిగింది, కానీ ఆఖరికి ఓ ఫైన్ డే కోన గారి ఇంటి డోర్ కొట్టడం మా వేళ విశేషం. ఎంవివి గారు కోన గారు ఎప్పటి నుంచో సినిమా తీద్దాం అనుకుంటున్నారంట. అదృష్టం కొద్దీ ఎంవివి గారు అంతకుముందు 3-4 సబ్జెక్టులు వినటంతో కంపేరింగ్లో మా సబ్జెక్ట్ ఇంకా బాగా నచ్చింది. ఆయన గారికి నేను కథ చెప్పడానికి కారణం ఏంటంటే నేను మూవీలో కొంచెం ఫేమ్లో ఉన్న ఆర్టిస్ట్ని కాబట్టి నేను చెప్తే కన్విన్సిబుల్గా ఉంటుంది కొత్త వాళ్ళు చెప్పడం కన్నా అన్న ఉద్దేశంతో చెప్పడంతో బాగా ఇన్స్పైర్ అయ్యారు. వెంటనే రూమ్లోంచి బయటకు వచ్చి ఇమీడియట్లీ సినిమా స్టార్ట్ చేద్దాం సార్ అనగానే అమ్మయ్య అనుకున్నాం. మాకేంటంటే పెద్ద పెద్ద బ్యానర్లలో స్టార్ట్ అవుతుంది అనౌన్స్మెంట్లు వచ్చిన తర్వాత కూడా ఈ సినిమా ముందుకెళ్ళలేదు. కారణం ఏంటంటే గీతాంజలి తనకి ఎవరెవరు అవసరం వాళ్ళందరినీ సెట్ చేసుకున్నాకే ప్రాజెక్టు. అంజలి గారిని మెయిన్ మీ సినిమా కథ రాసుకున్నప్పటి నుంచి మేము డిస్కషన్లో కూర్చున్నప్పటి నుంచి అంజలి గారు అయితే బాగుంటారు, అంజలి గారు అయితే బాగుంటారని, ఆ డైరెక్టర్ అయితే నాకు అంజలి గారు అయితే బ్రహ్మాండంగా ఉంటారు, దీనికి కోన గారు లాంటి రైటర్ ఉంటే అదిరిపోద్ది అని ఎవరెవరి పేర్లు ఆయన అనుకున్నారో వాళ్ళందరూ యాడ్ అవటం, ఈ సినిమా రిలీజ్ అవటం, ఇంత పెద్ద హిట్ అవటం చాలా ఆనందంగా ఉంది.
ప్రేక్షకులందరికీ ఉన్న తర్వాత అలాగే విజయనగరం, శ్రీకాకుళం కూడా ఇప్పుడే జబర్దస్త్ షూటింగ్ చేసుకొని వస్తున్నాను నేను. డైరెక్టర్ గారు మొత్తం అందరు ఇక్కడే ఉన్నారని. సినిమాని చాలా పెద్ద హిట్ చేశారండి. శ్రీకాకుళంలో అయితే సూర్యమాల్లో అసలు టికెట్లు దొరక కొట్టుకుంటున్నారు. మా వాళ్ళే ఫోన్ చేశారు నాకు, మొత్తం అందరూ. ఏటని ఒక మాట ఫోన్ చేసి చెప్పొచ్చు కదా దొరకట్లేదంటే, మరి ఇప్పుడిప్పుడే కదరా నాకు ఫస్ట్ సినిమా రిలీజ్ అయిందా, నాకు ఏడు తెలుస్తుందా ఓనర్లు వాళ్ళు అందరూ, ఏదో చూడండి లైన్లో దూరి అన్నాను. <laughs> చూశారు వాళ్ళు. Thanks అండి, సినిమా చాలా పెద్ద హిట్ అయింది. ఈ సినిమాని నమ్ముకొని శ్రీనివాసరెడ్డి గారు చాలా కష్టపడ్డారు, ఆయనకి మంచి పేరు వచ్చింది. అలాగే డైరెక్టర్ గారు కోన వెంకట గారికి, మా డైరెక్టర్ గారు రాజకిరణ్ గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉంటాను నేను.
నమస్కారం అండి. నా పేరు మధు. ఇంతకుముందు నేను గుండె జారి గల్లంత అయింది అనే సినిమా తీశాను. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయింది. ఈ మధ్యలో సినిమాలు, నేను చేసిన సినిమాలు ఫ్లాప్ అయ్యి అంత గుర్తింపు రాక చాలా బాధపడుతున్న టైంలో గీతాంజలి అనే సినిమా నాకు ఆల్మోస్ట్ మళ్ళీ లైఫ్ లాంటిది. అంటే అసలు ఒక ఆర్టిస్ట్గా ఇంకా పైకి ఎదుగుదాం అనుకున్న తరుణంలో గీతాంజలి వచ్చింది. దానికి first of all thanks to Srinivas Reddy గారు. ఎందుకంటే ఆయన నాకు ఫ్రెండ్లీగా కథ చెప్తూ చెప్తూ ఇందులో ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటుంది, సపోజ్ నువ్వే అనుకో అని అన్నారు. అది నిజంగానే నేను అయిపోయింది. అది తీసుకెళ్ళి కోనగారికి చెప్పారు. కోనగారు ఇమీడియట్ ఓకే చేశారు. దానికి కోనగారికి కూడా చాలా చాలా thanks. ఈ అవకాశం ఇచ్చిన, అంటే ఈ సినిమా వల్ల నాకు కొంచెం మళ్ళీ కొంచెం ఊపిరి వచ్చింది. ఎండిపోతున్న చెట్టు కొంచెం నీళ్ళు పోసినట్టుగా అయింది. Thank you very much to Kona గారు అండ్ శ్రీనివాస్ రెడ్డి గారు.